యా సార్, మీరు ఆ తెర వెనకాల ఏముందో చూద్దాం అంటే వస్తుంది సార్.
తెర వెనకాల ఏముందో చూపించండి.
మన ముందుకు వస్తుంది like leap year twenty twenty four. So say no to drugs చాలా కనిపిస్తున్నాయి ఇక్కడ. వనమయి క్రియేషన్స్ అండ్ vishwak sen cinemas ద్వారా ఇది అందిస్తున్నారు. ఇందులో ఏం ఉండబోతుంది, ఎవరు ఉండబోతున్నారు, దీంట్లో vishwak sen గారి పాత్ర ఏంటి అనేది నాకు తెలుసు తెలీదు. కాకపోతే ఆయన ప్రొడక్షన్ లో ఇది వస్తుందని అయితే అర్థమైపోయింది. సో మరి ఆలస్యం చేయకుండా దీనిని మన ముందుకు తీసుకొస్తున్న మన మాస్ కా దాస్ vishwak sen గారిని వేదిక రాసుగా స్వాగతం పలుకుతున్నాము. సో వన్ మ్యాన్ ఆర్మీ లాగా మీరు ఒక్కరే ఉన్నారు ఇప్పుడు దీనికి సంబంధించి చెప్పడానికి.
నిజంగా ఒక్కడే వచ్చిన. Thank you అందరికీ. Good evening, advance happy new year అందరికీ. సో ఇయర్ ఒక చిన్న హైలో ఎండ్ చేద్దామని చెప్పి ఒక ఇది వన్ ఇయర్ నుండి వేస్తున్న స్కెచ్ అనమాట, కల్ట్. సో ఇంకా ముందు ముందు చాలా మాట్లాడుతుంది దీని గురించి. ఇటు I was inspired from నిజంగా జరిగిన ఒక ఇన్సిడెంట్ నుండి I got inspired and I wrote this. So direction చేయట్లేదు, ఐఎమ్ నేను ఓన్లీ కథ రాసిన ఉండే ఈ సినిమాకి. So I want to introduce you, మా డైరెక్టర్ని ఇంట్రడ్యూస్ చేస్తా ఫస్ట్. సో తాజుద్దీన్ గారు ప్లీజ్. సో తాజుద్దీన్ గారు వచ్చేసి since when I was like seventeen eighteen ఉన్న టైంలో నేను ముంబై ఫిలిం స్కూల్కి వెళ్ళక ముందు కూడా ఒక చుఫ్లీ సినిమా చేస్తున్నప్పుడు నాకు యాక్టింగ్ నేర్పిస్తుండే. సో అప్పటి నుండి నాకు లిటరలీ పాగల్ వరకు కూడా నాకు కామెడీ అంటే స్ట్రెంత్ లేదు యాక్టింగ్లో. అప్పటి వరకు కూడా if I mean confusion, ఏదైనా సినిమా ఒప్పుకున్న తర్వాత ముందు ఒక సెవెన్ ఎయిట్ డేస్ వర్క్షాప్ దగ్గరుండి ఈయన ఇచ్చిన కాన్ఫిడెన్స్తోనే సినిమాలు చేస్తుండే నేను. అండ్ ఫలక్నుమా దాస్ అనే సినిమాకి అంతమంది యాక్టర్లు బాగా చేయడానికి కారణం కూడా మా తాజ్ సార్. మేము ఒక ట్వెల్వ్ డేస్ వర్క్షాప్ చేస్తుండే డే అండ్ నైట్. అంటే ఫలక్నుమా దాస్ సినిమా ఎట్లా చేసినావు నువ్వు అంత ఈజీగా అంటే, మేము సినిమాలో ప్రతి సీన్ వర్క్షాప్లో ఫినిష్ చేసేసినాం. నేను లొకేషన్లో ఏ యాక్టర్కి నేను సీన్ చెప్పలేదు. I just use to roll my camera, focus correct ఉందా చూసుకొని లొకేషన్లో లొకేషన్ షిఫ్టింగ్ చేస్తుండే. రోజుకి నాలుగైదు షిఫ్టింగ్లు చేసి సినిమా ఫినిష్ చేసినుండే. సో అన్నిటికీ కారణం అప్పుడు తాజ్ సారే. సో ఈ సినిమా తీయడానికి రాసినప్పుడు there are so many important characters and main leads ఒక ముగ్గురు ఉంటారు, అండ్ ముగ్గురు అమ్మాయిలు ముగ్గురు అబ్బాయిలు ఉంటారు, and there is one special role. And the main agenda వచ్చేసి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి మరి ఈ సినిమా అనౌన్స్ చేసేది ఎందుకు అంటే, సో ఈ సినిమా ద్వారా ఒక ట్వంటీ ఫైవ్ మెంబర్ న్యూ యాక్టర్స్ని ఇంట్రడ్యూస్ చేసి ఈ సినిమా ట్వంటీ ఫైవ్ న్యూ యాక్టర్స్తో చేద్దామని మోటివ్. యాక్టింగ్ చేసుకుంటున్నావు కదా ఇప్పుడు ఎందుకు ఇదంతా అని అనుకోవచ్చు, అదేందో నాకు తెలీదు. ప్రశాంతంగా ఉన్నప్పుడు యాక్టింగ్ చేసుకుంటున్నప్పుడు పైసలు వస్తున్నప్పుడు కూడా నాకు ఏదో సడన్గా చిన్న పంచాయతీలు పెట్టుకుంటా ఇట్లాంటి. But end of the day మీకు ఆన్సర్ తెలుసు, సినిమా అంటే పిచ్చి, సినిమా అంటే ప్యాషన్ కాబట్టి I think This is my therapy, this gives me happiness, this gives me kick. So దానికోసమే చేస్తున్నా. సో ఆడిషన్ కాల్ పోస్టర్ కూడా ఇప్పుడు డిజిటల్లీ ఒక హాఫ్ అన్ అవర్లో మేము రిలీజ్ చేస్తాం. సెండ్ your videos, ఒక వన్ మినిట్ వీడియో చేసి పంపండి. దయచేసి మీ టిక్ టాక్ డబ్ స్మాష్ వీడియోలు పంపకండి, ఇన్స్టాగ్రామ్ ఫిల్టర్లు వేసి పంపకండి, బ్యాక్గ్రౌండ్ స్కోర్ లేకండి. జస్ట్ యాక్టింగ్ చేయండి. వన్ మినిట్ యాక్టింగ్ చేసిన వీడియో పంపుర్రి, మేము ఆఫీస్కి పిలిచి మిమ్మల్ని సినిమాలో పెట్టుకుంటాం. అదొకటే. So even I'm curious ఎవరెవరు ఉండబోతారు సినిమాలో అని. బట్ సినిమా మాత్రం చాలా హిలేరియస్ ఉండబోతుంది. And there will be a small, మరీ క్లాసులు పీకినట్టు కాకుండా ఒక నీట్ మెసేజ్ ఒకటి ఉంటుంది ఎండింగ్లో. So I hope everything goes well. I wanted to end this year on this note. Thank you, and I just want my director to speak once.
Yeah, Tajuddin గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
యాక్చువల్లీ this is నాకు ఫస్ట్ మూవీ అండి. యాక్చువల్గా నేను డిపార్ట్మెంట్లో చేశాను, ఆల్రెడీ టెన్ ఇయర్స్ నుంచి చేస్తున్నాను. ఆ, ఈ మూవీ నాకు ఒకరోజు విశ్వక్ గారు పిలిచి నాకు పాయింట్ చెప్పారనమాట. అది నిజంగా చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది. బట్ ఇప్పుడు ఆ పాయింట్ గురించి మాట్లాడడానికి రాలేదు కాబట్టి ప్రజెంట్ అయితే ఓన్లీ కల్ట్ అనే ఒక టైటిల్ అనౌన్స్ చేసి ఓన్లీ ఆడిషన్ కాల్ ఇద్దామని మీటింగ్ పెట్టాం కాబట్టి ఫర్దర్గా ఏదైనా మాట్లాడాలంటే ఫర్దర్గా మాట్లాడదామని నా ఉద్దేశం. And thank you for everyone. And first Vishwak గారికి thanks చెప్పాలి నేను.
ఇంకా చాలా ఫంక్షన్లు ఉన్నాయి.
సార్, ఇంకా చాలా ఫంక్షన్స్ ఉన్నాయి సార్.
అప్పుడు లాస్ట్ రిలీజ్ అప్పుడు ఎప్పుడు thank you నాకు.
యా, మస్తు ఫంక్షన్, మస్తు ఫంక్షన్లు ఉన్నాయి. ఫస్ట్ అయితే కంగ్రాచులేషన్స్, మిమ్మల్ని ఏ అవతార్లో చూసినా బాగుండిపిస్తుంది. ఇప్పుడు రైటర్గా మాత్రం కనిపిస్తున్నారు అండ్ ప్రొడ్యూసర్గా కనిపిస్తున్నారు అనమాట. కల్ట్ బాగా వినిపించాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
ఆయన ఛాన్స్ ఇస్తే మనం చిన్న రోల్ చేస్తా అని చెప్పిన, చూడాలి.
ఓకే, ఇస్తురంటనా? <laughs> మంచి మంచి టాలెంటెడ్ హీరో.
ఆ?
మీరు కూడా వీడియో.
నేను పంపుతా, నేను పంపుతా సార్ ఈమెయిల్ ఐడికి. నేను కూడా ఈమెయిల్ చేస్తా. నా పర్ఫార్మెన్స్ నచ్చినట్టయితే సెలెక్ట్ చేసుకోండి.
Very nice. So hash hashtag కల్ట్కి సంబంధించి అండ్ విశ్వక్ గారికి సంబంధించి ఇప్పుడు క్యూ అండ్ ఏ సెషన్ ఉంటుంది ఆఫ్టర్ this mic.